శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, కుటుంబ వశీకరణ, సంతానం, పెళ్లి వశీకరణ, నమ్ముకున్న పురుషుడు లేదా నమ్ముకున్న స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన వశీకరణాలు చేయబడును. 100% గ్యారంటీ. గురువు గారిని సంప్రదించండి. Phone number 8885583632. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. కన్య రాశి వారి జాతకులు మే మాసంలో 16వ తేదీన ఈ రాశి జాతకులకు ఆశ్చర్యం కలిగించే వార్త. ఈ రోజున గోచర రీత్యా మీకు కలిగే ఫలితాల్లో ఒక ఆశ్చర్యాన్ని కలిగించే ఒక వార్త ఒకటి వింటారు. ఈ వార్త మిమ్మల్ని ఆనంద డోలికల్లో ముంచి తేలుస్తుంది. ఏమిటి ఆ వార్త? ఈ రోజున కన్యరాశి జాతకులు మీకు ఎలా ఉండబోతుంది తదితర అన్ని వివరాలు కూడాను ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మీ భవిష్యత్తు గురించి అయితే ఈ రోజు కష్టపడి పనిచేస్తారు. బద్ధకాన్ని విడిచిపెడతారు. చిన్న అవకాశం కూడా పెద్దగా కనిపిస్తుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేసి లక్ష్యాన్ని చేరడానికి బాగా తపన పడుతూ ఉంటారు. అయితే డబ్బుల పరంగా వీరికి ఆర్థిక మార్గాలు పెంచుకునే ప్రయత్నం మొదలు పెట్టడానికి సరి అయిన సూచన కలిగిన సమయం ఇది. ముఖ్యంగా డబ్బులను సేవింగ్స్ చేయడానికి చేసే పనులు అనేవి ఈ రోజున తప్పక ఫలిస్తాయని చెప్పుకోవాలి. ఇక విలువైన వస్తువులను మీరైతే కొనుగోలు చేసుకుంటారు. అదేవిధంగా మీకు రేపటి రోజున అనుకూలమైన సమయం గోచరిస్తుంది. ఈ రాశివారు గృహాలు కాని, స్థలాలు కాని, పొలాలు కాని కొనుగోలు చేసే ఆలోచన అనేది ఫలించబోతుంది. ఈ రోజున మీ కష్టం వృధా కాదు. మీకు రావాల్సిన డబ్బులు కూడా ఈ సమయంలో మీ చేతికి అందబోతున్నాయండి. ఈ రోజున ఈ రాశి వారికి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడబోతున్నాయి. ఆ పరిచయాలు అనేవి బలపడడం ఖాయం. ఈ రాశివారు అర్ధాంతరంగా నిలిపివేసిన పనులను పూర్తి చేసేటటువంటి సమయం రాబోతుంది. ముఖ్యంగా బంధుత్వాలు బలపడతాయి. సంప్రదింపులు ప్రతి ఒక్కరితో జరుపుతారు. సర్వత్రా కూడా అనుకూలత అనేది ఈ రోజున ఏర్పడబోతుంది.
ఈ రాశి వారు ఈ రోజున ఏ పని చేస్తూ ఉన్నా కానీ పట్టుదలతో శ్రమించి చేస్తే తప్పక విజయం వస్తుంది. ఆశావాద దృక్పథంతో మెలగండి. మీరు ఆశించిన విధంగా సాయం అనేది పొందుకుంటారు. ఇక మీ కృషి త్వరలో ఫలించబోతుంది. మీ ఆదాయానికి తగ్గట్లుగా బడ్జెట్ను రూపొందించుకుంటారు. ఈ రోజున ఈ రాశి వారికి కుటుంబ పరంగా ప్రయాణాలు చేసే స్థితి కనిపిస్తుంది. ఇక ఆరోగ్య సమస్యలు ఎవరికైతే ఉంటాయో అవి తొలగిపోతాయి. పెండింగ్ లో పడినటువంటి పనులను మీరైతే పూర్తి చేసుకుంటారు. కెరియర్ పరంగా కొత్త అవకాశాలు రాబోతున్నాయి. అదేవిధంగా ఈ రోజున గొప్ప విజయాలు సాధిస్తారు. మీకు జీవితంలో కొన్ని అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారతాయి. ఉద్యోగస్తులకు అంత గొప్పగా ఏమీ లేదు. అలా అని మీరు నిరాశ చెందాల్సిన అవసరం కూడా లేనే లేదు. ఈ రాశి ఉద్యోగస్తులకు ఈ రోజున ఆఫీసులో మీ సహోద్యోగుల సాయం దొరుకుతుంది. ఈ రోజున డబ్బులు విచ్చలవిడిగా ఖర్చుని తగ్గించుకోండి. డబ్బుల విషయంలో కొద్దిగా జాగ్రత్త పాటించండి. వ్యాపారస్తులకు వ్యాపారం మరింత వృద్ధి చెందబోతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వ్యాపారంలో నూతన పెట్టుబడులు అయితే పెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. రుణ బాధల నుంచి బయటపడతారు. ముఖ్యమైన పనులు అన్నింటినీ కూడా ఈ రోజున పూర్తి చేసుకుంటారు. ఆగిపోయిన పనులు, పెండింగ్ లో పడిన పనులు అన్ని కూడా ఇప్పుడైతే కంప్లీట్ అవుతాయండి. ఈ రోజైతే వీరికి సమాజంలో గౌరవం కలుగుతుంది. అలాగే జనంలో మంచి ఆకర్షణ పెరుగుతుంది. కోర్టుపరమైన సమస్యలు ఏమైనా ఉంటే అవి ఆశ్చర్య రీతిన పరిష్కారం అవుతాయి. ఈ విధమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. అయితే నిత్యము ఇష్టదైవ నామస్మరణ మాత్రం చేసుకోవడం తప్పదు. ఇలా చేసుకోవడమే భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నము. భగవంతుడు మీ కష్టాలు గమనిస్తాడు. భగవంతునికి కష్టాలు ఏకరువు పెట్టండి. భగవంతుడే మీకు సాయం చేస్తాడు. అన్ని విధాలా మంచి జరుగుతుంది.